ఓజోన్ పొర దినోత్సవం సందర్భంగా అడగగానే సంతోషంగా ఒప్పుకున్న మన పౌరాణికులు బుర్రా భాస్కర శర్మ గారు, అలాగే మన ముఖ్య అతిథి జిల్లా ఉప వైద్యాధికారి శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడ చేయడానికి అంగీకరించిన మన గీతా భవన్ కార్యదర్శి ప్రముఖ వ్యాఖ్యాత పంపటి రవీందర్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుకుంటూ, ఓజోన్ పొర అంటే ఆ పైనుండి మన కిందికి వచ్చే ఒక గొడుగు లాంటిది. వర్షం వచ్చినప్పుడు పెంకుటింట్లో అన్ని రంధ్రాలు పడ్డ ఇంట్లో ఎలా ఉండలేకపోతామో, అవి రంధ్రాలు పడితే మనం కూడా ఉండలేము. అంటే ఒక గొడుగులాగా, ఒక రక్షణ కవచంలాగా ఉండే ఓజోన్ పొర గురించి పొందుపరచడం జరిగింది. ఎన్నో మాట్లాడాలని ఉన్నది, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఓజోన్ పొర రక్షించే బాధ్యత మన మీదనే ఉన్నది. చెట్లను నరకకుండా కాపాడి చెట్లను పెంచడం, ఇంకొకటి ఏసీ, ఫ్రిడ్జ్ లాంటి ఎలక్ట్రానిక్ పరికరాల నుండి వెలువడే ఓజో రేడియేషన్ అంటే అది క్లోరోఫ్లోరో వాయువులు నాశనం చేస్తున్నాయి ఓజోన్ పొరను. కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎంతో మాట్లాడాలని ఉన్నా సమయం లేదు కాబట్టి మీతో ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you all of you.
Bhaskar Sharma గారికి. సార్ సబ్జెక్ట్ వేరైనా బాగా చెప్పారు సార్. ఈ సబ్జెక్ట్ కాకపోయినా కూడా ఆ, దాని గురించి చెప్పడానికి ట్రై చేశారు. ఓజోన్ అంటే అందరు తెలుసు అంట, నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. మన ఎన్విరాన్మెంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పైన ఓజోన్ పొర అనేది ఉంటుంది. అదొక గ్యాస్తో నిండి, మనం ఎట్లయితే ఆక్సిజన్ పీలుస్తున్నామో, గాలి పీలుస్తున్నామో, అట్లాంటి లేయరే పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల పైన ఉంటుంది. సో ఇది ఇది ఏమైందంటే మనకి అల్ట్రా వైలెట్ రేస్ అనేది, అల్ట్రా వైలెట్ రేస్ నుంచి మన బాడీని కాపాడుతుంది. ఒక మనుషులనే కాకుండా చెట్లని, యానిమల్స్ని కూడా కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఓజోన్ పొర డ్యామేజ్ అవుతుందో, డ్యామేజ్ కావడం వల్ల అంటే ఏంటంటే మనం చేసే ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల కానీ, మనం వాడే ఏసీల వల్ల నుంచి వచ్చే కెమికల్స్ వల్ల కానీ, రిఫ్రిజిరేటర్స్ వల్ల కానీ, తర్వాత ఆటోమొబైల్ పొల్యూషన్ వల్ల ఏంటంటే కొన్ని రకాల కెమికల్స్ అనేటివి రిలీజ్ అయ్యి ఆ పైకి వెళ్ళి దాన్ని డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఉదాహరణగా అందులో ఎక్కువగా వచ్చే కెమికల్స్ ఏముంటాయంటే క్లోరోఫ్లోరో కార్బన్స్ అని ఉంటాయి, బ్రోమిన్ గ్యాస్ ఉంటుంది, హైడ్రోఫ్లోరో కార్బన్స్ అని ఉంటాయి. ఇట్లాంటి వల్ల ఏమైందంటే ఈ ఓజోన్ పొర అనేది డ్యామేజ్ అవుతుంది. ఇంత ఏదైతే మన శర్మ గారు చెప్పినట్టు డ్యామేజ్ కావడం జరుగుతుంది. జరిగితే ఏమైందంటే అతి డేంజర్ ఏమంటే అల్ట్రా వైలెట్ రేస్ అనేది ఏదైతే ప్రొటెక్ట్ చేస్తుందో సార్ చెప్పినట్టు అది మన బాడీ పైన తీవ్రమైన ఎఫెక్ట్ చూపెట్టే అవకాశం ఉంది. మన స్కిన్ డ్యామేజ్ అవకాశం ఉంది, స్కిన్లో బొబ్బలు వచ్చే ఫోటోటాక్సిక్ రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంది, స్కిన్ పిగ్మెంటేషన్ వచ్చే అవకాశం ఉంది, తొందరగా వయసు ముసలి వాళ్ళు అయ్యే అవకాశం కూడా ఉంది. సన్లైట్ డైరెక్ట్ పడడం వల్ల ఫోటో ఏజింగ్ అంటారు, ముసలి వా-, ముసలి వాళ్ళ ముసలి ఏజ్ స్కిన్ అయ్యే అవకాశం ఉంది, చర్మంలో ముడతలు వచ్చే అవకాశం ఉంది, నల్లటి మచ్చలే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువ డేంజరస్ ఏంటంటే స్కిన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. సో చెట్ల మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది, బాగా ఎఫెక్ట్ ఉంటుంది, యానిమల్స్ మీద కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇంతేంటంటే మనం ఒక్కొక్కసారి స్కిన్ క్యాన్సర్ వస్తే కొన్ని రకాల స్కిన్ క్యాన్సర్స్ ప్రాణాంతకం కూడా అవుతుంది. సో ఇవన్నింటి ఆ, కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఎక్కువ శాతం చెట్లు నరుకుతూ ఉన్నాం మనం. ఆ చెట్ల విస్తీర్ణం అనేది పెంచాల్సిన అవసరం ఉంది. ఆ, ఎక్కువ శాతం ఏంటంటే నడక అట్లాంటివి చేయడము, ఆటోమొబైల్స్ తగ్గించడము, ఇండస్ట్రియల్ పొల్యూషన్ తగ్గిస్తే ఆటో ఆటోమేటిక్గా ఏంటంటే ఓజోన్ పొరను మనం సంరక్షించుకున్న వాళ్ళు అవుతాము. డెఫినెట్గా మనము హ్యూమన్ హ్యుమానిటీకి ముందు ముందు ఇంకా ఎక్కువగా నష్టమయ్యే అవకాశం ఉంది అల్ట్రావైలెట్ రేస్ వల్ల. సో ఇండస్ట్రియల్ పొల్యూషన్ అనేది తగ్గించాలి, ఈకో ఫ్రెండ్లీ యాక్టివిటీస్ అనేవి చేయాలి, చెట్లు పెంచాలి, బైసికల్స్ వాడాలి. ఎక్కువ శాతం ఎంత ఎక్కువ అవుతుందో ఏసీ కానీ రెఫ్రిజిరేటర్ కన్జంప్షన్ కూడా మ్యాక్సిమం కొంచెం తగ్గించే ప్రయత్నాలు చేసుకుంటే డెఫినెట్గా మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. ఆ, ఈ ఈ యాక్టివిటీస్లో ఏంటంటే ఈ జిల్లాలో ఎక్కువగా ఓజోన్ అంటే గుర్తుకొచ్చేది మనకు రామచంద్రం గారే. ఎవరు ఎక్కువగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయకపోయినా ఒక్కరే ఓజోన్ పొర కాపాడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే కాకుండా భ్రూణ హత్యల మీద కానీ డ్రగ్ అబ్యూస్ మీద కానీ చాలా ఒంట ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, అందరినీ మోటివేట్ చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కలిసి కూడా రామచంద్ర గారికి కూడా మనం హెల్ప్ చేయాలి. ఎక్కడైనా మీటింగ్స్ కండక్ట్ చేయడంలో మనం అటెండ్ అయ్యి అందరూ ఒక పది మందికి చెప్తే డెఫినెట్గా ఈ ఈ ఓజోన్ పొర గురించి ఏంటంటే మనం రక్షించుకోగలుగుతాం. హ్యుమానిటీకి వచ్చే డేంజర్ని ముందు ముందు ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని దాని నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. అట్లనే కాకుండా ప్రభుత్వం కూడా మనకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఓజోన్ పొర కాకుండా.
ఆ ప్రభుత్వం వాళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కో దినోత్సవం పెట్టారు. ఎందుకంటే కనీసం ఆ రోజునన్నా దీన్ని గురించి వాళ్ళు ఆలోచిస్తారు కదా లోకంలో ఉండే మనుషులు అని. ఆ మండలాల్లో ఉండేటువంటి ఆ బ్రహ్మాండంలో పైన ఉండేటువంటి ఆ సూర్యమండలం నుంచి మనకు డైరెక్ట్గా కిరణాలు కనుక వస్తే మనం బ్రతకలేం, తట్టుకోలేం. అందుకని భగవంతుడు ఏం చేశాడు, ఆ కిరణాలు డైరెక్ట్గా మన మీద పడకుండా మధ్యలో ఒక తెర అడ్డు పెట్టాడు. దాని నుంచి ఆ కిరణాలు గనక కిందికి వచ్చినట్టయితే డైరెక్ట్గా వచ్చే వాటర్ని ఫిల్టర్ చేసి మనం ఎట్లయితే తెచ్చుకుంటున్నామో అదేవిధంగా డైరెక్ట్గా సూర్యుడి నుంచి వచ్చే కిరణాల వల్ల మనకు ప్రమాదం ఉన్నది కనుక దాన్ని ఫిల్టరైజ్ చేసి ఎంతవరకు మనకు ఆ శక్తిని పొందాలో అంత శక్తి ఉన్న వెలుతురు మాత్రమే పంపడానికి వీలుగా భగవంతుడే ఒక పొర ఏర్పాటు చేశాడు ఆకాశంలో. ఆ పొరనే ఓజోన్ అని పిలుస్తున్నాం. ఈ ఓజోన్ అనే పొర సురక్షితంగా ఉండాలి అంటే భగవంతుడే ఏర్పాటు చేశాడు. చేసిన తర్వాత దాన్ని మనం కాపాడుకోవాలి. అవునా కాదా అండి? చదువుకున్నాం, పాస్ అయ్యాం, సర్టిఫికెట్ వచ్చింది. ఆ వచ్చిన సర్టిఫికెట్తో ఉద్యోగం కోసం వెళ్ళాం. మనకు తెలిసిన వాళ్ళెవరో రికమెండ్ చేశారు, చేస్తే ఉద్యోగం వచ్చింది మనకు. ఆ వచ్చిన ఉద్యోగాన్ని ఎలా వాడుకోవాలి, ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి? చెయ్యకూడని తప్పుడు పని ఏదో చేస్తే ఉద్యోగంలో నుంచి ఏం చేస్తారండి? ఎవరు రికమెండేషన్ చేసినా ఏం చేసినా మళ్ళీ తీసి అవతల పడేస్తారు.
దొరికిన దాన్ని కాపాడుకోవాలి కదా. అలాగే భగవంతుడు ఏర్పాటు చేసిన ఓజోను పొరను కాపాడుకోవలసిన బాధ్యత కూడా ఎవరిది అంటే, ఈ భూమి మీద సూర్యకాంతిని ఎవరు పొందుతున్నారో వాళ్ళందరిది ఆ బాధ్యత ఉన్నది. ఎవరు వాళ్ళకున్నది వీళ్ళకున్నది అనేది కాదు, రామం గారికి మాత్రమే కాదు, ఆ డాక్టర్ గారికి మాత్రమే కాదు, లేదు మా రవీంద్ర గారికి మాత్రమే కాదు, వాళ్ళు పెద్దవాళ్ళండి వాళ్ళు చూసుకుంటారు, నేను అనుభవిస్తాను అంటే కుదరదు. ఆ ఓజోన్ పొరను జాగ్రత్తగా కాపాడుకోవాలి, అది పాడైపోకుండా ఉండాలి అంటే వాయు కాలుష్యం కానీ, శబ్ద కాలుష్యం కానీ, వాతావరణ కాలుష్యం కానీ ఏ విధంగానూ కాలుష్యము లేకుండా ఉండాలి. శబ్ద కాలుష్యాలు ఉన్నాయి, వాతావరణ కాలుష్యాలు ఉన్నాయి, అనేక రకాలైన. మన ఇంట్లో చెత్త మొత్తం ఊడుస్తాం, తీసుకువెళ్ళి అటు ఇటు చూసి పక్కింటి వాళ్ళ ముందు పడేస్తాం. అవునా కదా అండి? చేస్తున్న పనులే చెబుతున్నా నేను. ఓ డస్ట్బిన్ అక్కడ పెట్టి అందులో పెట్టి ఎక్కడైనా ఊరికి దూరంగా, అది కూడా ఏం చేయాలి, పెట్టిన వెంటనే దాన్ని దహనం చేయాలి. అలా చెత్త చెత్తగా ఉండకూడదు, అది కుళ్ళిపోయి ఆ దుర్గంధం వస్తే తద్వారా ఏమవుతుంది, అక్కడ వెళుతుంది. వెళ్ళవలసిన వాహనాలు, ఆ వాహనాల నుండి వచ్చేటువంటి పొగ అనేక రకాలుగా ఆ ఓజోన్ పొరకు అనేక రకాలైన బాధలు కలిగి రంధ్రాలు పడుతున్నాయి. ఇప్పటికే కొంతవరకు ఆ రంధ్రాలు ఉన్నాయి. ఇంకా దాన్ని కాపాడుకోకపోతే ఎటువంటి స్థితి కలుగుతుందంటే, ఆ సూర్యుని నుంచి వచ్చే కిరణాలు డైరెక్ట్గా మన మీద పడితే బొబ్బలు పొంగి చర్మం చర్మంగా కాకుండా ఓ వింతగా మనకు కనబడి మనకు మనమే అసహ్యం వేసి మనల్ని మనమే చంపుకునేటువంటి స్థితి కలుగుతుంది. అలా కలగకుండా మనం బ్రతకాలి, మన తరువాత తరాలు వాళ్ళు కూడా బ్రతకాలి. మన తర్వాత వాళ్ళు ఉన్నారు కదండి, మనం ముందున్న వాళ్ళు చాలా మంచిగా కాపాడారు, ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. మనం జాగ్రత్తగా కాపాడితే తరువాతి తరాలు ఎటు అనేక రకాలైనటువంటి ఆ కాలుష్యం వల్ల, ప్రభుత్వపు కాలుష్యం కానీ, ఇంకో కాలుష్యం కానీ, ఇంకో కాలుష్యం కానీ అనేకం ఉన్నాయి. సాధ్యమైనంత వరకు వాటిని అన్నిటినీ ఎదిరించి అవి జరగకుండా చూడడం కోసమే నా వంతుగా నేను ఈ పని చెయ్యాలి అని మన రామచంద్రం గారు ఈ పనికి పూనుకున్నారు. కాకపోతే ఆ ఒక్కడు ఏమీ చెయ్యలేడు గనుక ఓ సభలో దీన్ని కనుక ఏర్పాటు చేస్తే అందరూ వస్తారు. వాళ్ళకు పురాణంతో పాటు ఇది కూడా చెప్పి వినిపించి, అమ్మా కాస్త మీరు జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో జాగ్రత్తగా ఉండండి, అనేకమైన యాంటీ ఎలిమెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి, వాటిల్ని జాగ్రత్తగా చూసుకోండి, రానివ్వకుండా ఉంచండి అని చెప్పడం కోసమే పాంప్లెట్లు వేశారు. నా అదృష్టం ఏమంటే లోకానికి ఉపకరించేటువంటి ఒక పనిని తెలియజేసే ఓ కరపత్రాన్ని విడుదల చేసే భాగ్యం నాకు కల్పించారు. ఇది కూడా ఎందుకంటే ఈ కూర్చున్నవాడు లేవడేమో, ఇంకొకళ్ళని కూర్చోబెడితే ఏమనుకుంటాడో, ఎందుకు వచ్చింది వాడితోనే ఓపెన్ చేయిద్దామని ఏర్పాటు చేశారు పెద్దలు. డాక్టర్ గారు కూడా వచ్చారు, వారు కూడా రెండు మాటలు చెబుతారు. డిఎంహెచ్ఓ అంటారు, అంతేనా అండి? చాలా మంచి గొప్ప పదవిలో ఉన్నటువంటి వారు వచ్చారు. మన బాధ్యతగా మనం చేసే చేయవలసింది చేయాలండి. అంత అసలు ఏది కాదండి, స్త్రీలు తలుచుకుంటే.